హాయ్ రా చెల్లె, హాయ్, గుడ్ ఈవినింగ్. ధన బాగున్నావారా? ఎట్లున్నారా? అందరు బాగున్నారా? ఏం చేస్తున్నావురా? తిన్నారా? ఏం కర్రీ టుడే స్పెషల్? లోకేశ్రీ కోడలు ఏం చేస్తుంది? హాయ్ అక్క లావణ్య, హాయ్, గుడ్ ఈవినింగ్ అక్క. Thank you so much అక్క. చాలా రోజులైంది లైవ్కి రాక. బాగున్నారా అక్క లావణ్య అక్క? తిన్నారా అక్క? ఏం కర్రీ అక్క today special? First like, thank you రా, thank you so much రా ధనా. హాయ్ రా సాజిదా, హాయ్, గుడ్ ఈవినింగ్ రా. బాగున్నావారా సాజిదా? లైవ్ కొలాబ్ చేద్దామని చెప్పి నేను మెసేజ్ పెట్టిన రా, నువ్వే రిప్లై ఇయ్యలే, అందుకే ఇంకా లైవ్ పెట్టేసిన. బాగున్నావా అన్నయ్య? టెంపుల్కి వెళ్తున్నా మేడారం. అవునారా? ఓకే ఓకే. ఇప్పుడు బాగా రష్ ఉంటుంది కావచ్చు కదరా, చాలామంది ఉంటారు కదా ఇప్పుడు. చాలామంది ఉంటారు కదరా, ఏం కాదా మరి ఇప్పుడు? బాగున్నా అన్న అంటుంది సాజిదా. మెసేజ్ పెట్టిన రా సాజిదా నేను నీకు, నువ్వు కొలాబ్ చేయి అన్న అన్నావు కదా లైవ్, సో అందుకని కొలాబ్ చేద్దామని పెట్టి మెసేజ్ పెట్టినా, బట్ నువ్వు రిప్లై చేయలే, సో అందుకే ఇప్పుడే ఇక లైవ్ పెట్టేసిన. హాయ్ రా హరిప్రియ, హాయ్, గుడ్ ఈవినింగ్. బాగున్నావారా? నాని సోన్ ఏం చేస్తున్నారు? బాగున్నారా? తిన్నారా రా? చూడలేదారా? ఓకే ఓకే, అంటే బిజీ ఉన్నావు కావచ్చు అని చెప్పేసి ఇక నేను కూడా కాల్ చేయలే అన్నట్టు. హాయ్ అన్నయ్య సీనన్న, హాయ్, గుడ్ ఈవినింగ్ అన్న. బాగున్నారా అన్న సీనన్న? తిన్నారా? బాగున్నాం. లైవ్ నోటిఫికేషన్ వస్తలే తమ్ముడు అంటుంది లావణ్య అక్క. మేము కూడా లైవ్ ఈ మధ్య ఎక్కువ పెట్టట్లేదు అక్క లావణ్య అక్క. బాగున్నారా అక్క లావణ్య అక్క? బాగున్నారా? తిన్నారా అక్క? ఏం కర్రీ టుడే స్పెషల్? అవునన్నయ్య చాలామంది ఉంటారు అంటుంది ధన. అవునరా, ఇప్పుడు చాలామంది ఉన్నారా. ఇప్పుడు పెట్టాలంటే మళ్ళీ క్లోజ్ చేసి పెట్టాలిరా, పెట్టాలా మరి? కొలాబ్ చేస్తా, క్లోజ్ చేసి పెట్టాలారా? సరే లైవ్ క్లోజ్ చేసి కొలాబ్ చేసి మళ్ళీ పెడతా రా మరి. నేను లింక్ పంపిస్తా, లింకుతో రా. హాయ్ ధనా సిస్టర్ అంటే సీనన్న ఒక్క 2 నిమిషాలు మళ్ళీ లైవ్ క్లోజ్ చేసి పెడుతున్నా.